యేసుక్రీస్తు నామమున మన తండ్రి అయిన దేవుడికి కృతజ్ఞత స్తుతులు. యేసు నామమున మీకు శుభములు, వందనాలు. మన బ్రతుకు మన జీవితాలు మార్చే దేవుడి మాటల్ని కొన్ని మాటల్ని మనము బైబిల్ గ్రంథం నుండి ధ్యానిస్తాం. ఈ మధ్య కొన్ని సంఘాలలో కానీ పబ్లిక్ మీటింగ్స్లో కానీ అభిషేక కూడికలని, అభిషేకం ప్రార్థనలన్నీ కొబ్బరి నూనె తీసుకొని వస్తున్న విశ్వాసుల తలల మీద పోస్తూ మిమ్మల్ని మేము అభిషేకిస్తున్నామని చెప్పి కొంతమంది సేవకులు సేవకురాలు చెబుతున్నారు. కొన్ని చోట్ల ఇలా జరుగుతున్నాయి. మళ్ళీ ఇది వాక్యానుసారమా వాక్యానికి విరోధం అనేది బైబిల్లో మనం చూసుకుంటాం. పాత నిబంధన కాలంలో మొదటి సమూయేలు పదో అధ్యాయము మొదటి వచనం. అప్పుడు సమూయేలు తైలంపు బుడ్డి పట్టుకొని సౌలు తల మీద పోసి అతన్ని ముద్దు పెట్టుకొనెను. యెహోవా నిన్ను అభిషేకించి తన స్వాస్థ్యము మీద అధిపతిగా నియమించి ఉన్నాడని చెప్పి ఇలాగు సెలవిచ్చెను. సమూయేలు ప్రవక్త వచ్చి సౌలు తల మీద తైలం పోసి అతన్ని ముద్దు పెట్టుకొని అతన్ని అభిషేకం చేసినట్టు బైబిల్లో రాయబడింది. దేవుడి చేత పంపబడిన వాడు సమూయేలు ప్రవక్త. ఇశ్రాయేలు ప్రజలకి మొదటి రాజు సౌలు. సౌలును అభిషేకించటానికే దేవుడు సమూయేలును పంపితే ఆయన అభిషేకించి వెళ్ళిపోయాడు. ఇప్పుడు మనము పాత నిబంధన కాలంలో లేము, పాత నిబంధన చట్టంలో లేము కనుక అది మనకు ఇప్పుడు అప్లై కాదు. మనం క్రైస్తవులము, మనం ఇశ్రాయేలు ప్రజలము కాము. రెండోది మనము యూదులము కూడా కాము, క్రైస్తవులము. కొత్త నిబంధనలో ఎవరు ఎవరి మీద తైలం పోసి అభిషేకించలేదు. యేసు ప్రభు అంటాడు, నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు. మనం కూడా ఈ లోక సంబంధం కాదు. యేసుక్రీస్తుని రక్షకుడిగా, ప్రభుగా, దేవుడి కుమారిగా, కుమారుడిగా అంగీకరించి నమ్మి బ్యాప్టిజం తీసుకున్నాం కనుక మనం కూడా ఈ లోక సంబంధం కాము. అందుకే ఈ లోకానికి ప్రత్యేకంగా జీవించాలా, అందరితో సమాధానంగా ఉండాలా, ప్రేమ కలిగి ఉండాలా, ప్రత్యక్షంగా పరోక్షంగా సువార్తను ప్రకటించాలా, మన విశ్వాసాన్ని భక్తిని కాపాడుకోవాలా, మన ఆత్మీయతను కాపాడుకోవాలా, తొలగిపోకూడదు. ఇశ్రాయేల్ ప్రజలకి మొదటి రాజు సౌలు. ఆయనను అభిషేకించింది సమూయేలు ప్రవక్త. కొబ్బరి నూనె పోయడు పోయలేడు తల మీద, తైలం పువ్వు అని చెప్పాడు. మళ్ళీ ఇప్పుడు చర్చెస్లో కొన్ని చర్చిలలో కొబ్బరి నూనె పోస్తూ, చేతులు పెట్టి చేతి కొబ్బరి నూనె చల్లుతూ, అభిషేకం తైలం మీదని, అభిషేకం నూనె అని, మిమ్మల్ని అభిషేకిస్తున్నానని చెప్పి సేవకులు సేవకురాలు చెప్తూ విశ్వాసుల తల మీద కొబ్బరి నూనె పోస్తుర్రు. అంటే ఇది వాక్యంలో ఉన్నది చేస్తుర్రా లేనిదంటే వాక్యంలో లేనిది చేస్తుర్రు. కొత్త నిబంధనలు ఎక్కడ ఇలా జరగలేదు. చూసుకుంటాం మొదటి సమూయేలు పదిహేను అధ్యాయము మొదటి వచనం. ఒకనొక దినమున సమూయేలు సౌలును పిలిచి, యెహోవా ఇశ్రాయేలు ఇశ్రాయేలులను ఇశ్రాయేలుకు తన జనుల మీద నిన్ను రాజుగా అభిషేకించుటకై నన్ను పంపాను. ఇశ్రాయేలు ప్రజలందరి మీద రాజుగా ఉండాలా ఎవరంటే సౌలు. అందుకే దేవుడు అతన్ని పంపించి సమూయేలుని ప్రవక్తను పంపించి అతన్ని అభిషేకించమంటే దేవుడి మాట ప్రకారంగా సౌల్ని సమూయేలు సౌల్ని సమూయేలు ప్రవక్త అభిషేకించాడు తైలం పోసి. మళ్ళీ ఇప్పుడు కొత్త నిబంధన ప్రకారంగా అపోస్తులు కానీ మొదటి శతాబ్దం క్రైస్తవులు కానీ మనం ఎక్కడ తైలము పోసి ఎవరైనా అభిషేకించినట్టు మనకి ఎక్కడ కొత్త నిబంధనలో ఆధారాలు లేవు. ఆ రోజు నిజంగా ప్రజలందరినీ పరిపాలించింది ఎవరంటే ఇస్రాయేల్ ప్రజల్ని మొదటి రాజు సౌలు, తర్వాత దావీదు. అలా రా తరాలు ఎంబడి తరాలు రాజులు మారుతూ ఉంటే దేవుడు ప్రవక్తల ద్వారా అభిషేకించేటట్టు చేశాడు, అభిషేకింపించాడు. కనుక కొత్త నిబంధన చట్టం కింద ఉన్న మనం అభిషేకం అనేది కొత్త నిబంధన ఎక్కడ జరగలేదు. చూసుకుంటాం త్వర త్వరగా. అలాగనే లూకా సువార్త లూకా సువార్త నాలుగో అధ్యాయము పదహారు అధ్యాయంగా చదువు చదువుకుంటాం. తర్వాత తర్వాత ఆయన తను పెరిగిన నజరేతునకు వచ్చెను. ఎవరంటే యేసుక్రీస్తు. తన వాడుక చొప్పున విశ్రాంతి దినమున సమాజ మందిరములోనికి వెళ్ళి చదువుటకై నిల్చుండగా ప్రవక్త అయిన యెషయా గ్రంథము ఆయన చేతికి ఇయ్యబడెను. ఆయన గ్రంథము విప్పగా, ప్రభువు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను. అంటే యేసుక్రీస్తుని దేవుడు అభిషేకించాడు. తైలముతో కానీ నూనెతోని కానీ అభిషేకించటానికి ఏ ప్రవక్తను పంపలేదు. సౌలును అభిషేకించటానికి ప్రవక్త అయిన సమూయేలు పంపించాడు. తైలంపు బుడ్డి తీసుకొని పోయాడు, తైలం తీసుకుని పోయాడు. కానీ కొత్త నిబంధన ప్రకారంగా యేసు ప్రభుని ఎలాగ అభిషేకించాడు? ప్రవచనం ఉంది అది యెషయా గ్రంథంలో. అదే అదే సందర్భాన్ని యేసు ప్రభు చదువుతుండు ఇక్కడ లూకా సువార్త నాలుగో అధ్యాయము పదహారు వచనంకని. తర్వాత ఆయన తను పెరిగిన నజరేతునకు వచ్చెను.
తన వాడుక చొప్పున విశ్రాంతి దినమందు సమాజ మందిరంలోనికి వెళ్ళి చదువుటకే నిల్చుండగా ప్రవక్త అయిన యెషయా గ్రంథము ఆయన చేతికి ఇయ్యబడెను. యేసు ప్రభుకు ఆయన గ్రంథం విప్పగా, ప్రభు ఆత్మ నా మీద నిలిచి ఉన్నది, బీదలకు సువార్త బీదలకు సువార్త ప్రకటించుటకు ఆయన నన్ను అభిషేకించెను. బీదలకు సువార్త ప్రకటించటానికి నన్ను అభిషేకించాడు. సౌల్ని దేవుడు ఎందుకు అభిషేకించాడు? సమూయేలుని ఎందుకు పోయి అభిషేకించమని అంటే ఇశ్రాయేల్ ప్రజల్ని పరిపాలించటానికి. ఇశ్రాయేల్ ప్రజలకు మాత్రమే రాజు అయినా, కానీ యేసుక్రీస్తు కదా, యేసు అంటే రక్షకుడు, క్రీస్తు అంటే రాజు, అభిషేక్తుడు. మళ్ళీ ఈ రాజు ఎవరు? ఒక జనాంగానికి కాదు, ఒక రాష్ట్రానికి కాదు, ఒక ప్రాంతానికి కాదు, ఒక వర్గానికి కాదు, ఆరిన నేల మీద ఉన్న మనుషులందరికీ, మానవులందరికీ రాజు యేసుక్రీస్తు. ఏ ప్రవక్తను పంపించి యేసును అభిషేకించమని దేవుడు చెప్పలేడు. ఎలాగ అభిషేకించాడు ఆయనని? దేవుడు అభిషేకించాడు. ప్రవక్తలు వచ్చి సౌల్ని సమూయేలు ప్రవక్త అభిషేకించినట్టు ఏ ప్రవక్త వచ్చి యేసు ప్రభుని అభిషేకించలేదు. దేవుడే స్వయంగా ఆయనను అభిషేకించాడు. ఎలాగా? పరిశుద్ధాత్మతో కదా. యేసుక్రీస్తు బ్యాప్టిజం తీసుకొని ఒడ్డు నాకు రాగానే పావురం వలె పరిశుద్ధాత్ముడు ఆయన మీదికి వచ్చాను. ఈయన నా ప్రియ కుమారుడు, ఈయనందు నేను ఆనందిస్తున్నాను అని చెప్పాడు. తండ్రి దేవుడే సాక్ష్యం ఇచ్చాడు. పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు ఈయనను అభిషేకించాడు. దేవుడే అభిషేకించాడు. సౌల్ని దేవుడు మాట ఈయన సమూయేలు ప్రవక్తపై అభిషేకించాడు. ఇస్రాయేల్ ఇస్రాయేల్ ప్రజలకు మాత్రమే రాజు ఎవరు? సౌలు మొదటి రాజు. కానీ యేసుక్రీస్తు అందరికీ ప్రభువైన, అందరికీ రాజు అయినా ఈయనను ప్రవక్త మనిషి ఏ ప్రవక్త వచ్చి అభిషేకించలేదు. సాక్షాత్తు తండ్రి అయిన దేవుడు సృష్టికర్తనే ఈయనను అభిషేకించాడు యేసుక్రీస్తుని. తైలంపుతో కాదు, పరిశుద్ధాత్మతో. అలా చూసుకుంటాం. సౌలు రాజు తర్వాత ఎవరు రాజు అంటే దావీదు. మొదటి సమూయేలు మొదటి సమూయేలు పదహారు అధ్యాయము పదమూడు వచనం చూసుకుంటాం మనం. సమూయేలు తైలపు కొమ్ము తీసి వాని సహోదరుల ఎదుట వానికి అభిషేకము చేసెను. నాటి నుండి యెహోవా ఆత్మ దావీదు మీదికి బలముగా వచ్చెను. తర్వాత సమూయేలు లేచి రామానాకు రామనాకు వెళ్ళిపోయెను. రాజును కదా సౌలే సౌల్ని దేవుడే అభిషేకించమని చెప్పాడు సమూ సమూయేలు ప్రవక్తకి. దేవుడు మాట ప్రకారంగా పోయి సమూయేల్ని తైలంపు పోసి అభిషేకించాడు. తర్వాత అదే దేవుడు పంపిస్తే దావీదు దావీదును కూడా అభిషేకించాడు. మొదట సమూయేలును సమూయేలు ప్రవక్త మొదట సౌల్ని అభిషేకించాడు. తర్వాత కొంతకాలానికి దావీదును అభిషేకించాడు తైలంపు తీసుకుపోయి. పాత నిబంధన ప్రకారంగా దేవుడు తైలంపుతో రాజులను దావీదును సమూయేలుని అభిషేకించేటట్టు చేశాడు. సమూయేలు ప్రవక్తను పంపించి సౌల్ని అభిషేకించాడు సమూయేలు ప్రవక్త. అలాగనే కొంతకాలానికి దావీదును కూడా అభిషేకించాడు సమూయేలు ప్రవక్త. దేవుని చిత్త ప్రకారంగా జరిగింది ఇది. కొత్త నిబంధన ప్రకారంగా ఎవరు ఎవరిని అభిషేకించినట్టు లేదు. యేసుక్రీస్తుని అభిషేకించింది స్వయంగా దేవుడు, దేవుడే ఆయనను అభిషేకించాడు. అలానే త్వర త్వర చూసుకుంటాం. తీతు రాసిన పత్రిక, దానికంటే ముందు యోహాన్ రాసిన మొదటి పత్రిక, యోహాన్ రాసిన మొదటి పత్రిక ప్రకటన గ్రంథం కంటే ముందు ఉంటుంది. చిన్నపిల్లలారా, ఇది కడవరి గడియ, క్రీస్తు విరోధి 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 వచ్చునని వింటిరి గదా. ఇప్పుడు అనేకులైన క్రీస్తు విరోధులు క్రీస్తు యోహాన్ రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము పద్దెనిమిది వచనం. చిన్న పిల్లలారా, ఇది కరువరి ఇది కడవరి గడియ, క్రీస్తు విరోధులు వచ్చునని వింటిరి గదా. ఇప్పుడు అనేకులైన క్రీస్తు విరోధులు బయలుదేరి ఉన్నారు. ఇది కడవరి గడియ అని దీని దీని చేత తెలుసుకొనుచున్నాము. వారు మనలో నుండి బయలువెళ్ళిరి కానీ వారు మన సంబంధులు కారు. వారు మన సంబంధులైతే మనతో కూడా నిలిచి ఉందురు. అయితే వారందరూ మన సంబంధులు కారని ప్రత్యక్షపరచబడినట్లు వారు బయలువెళ్ళిరి. అయితే మీరు పరిశుద్ధుని వలన అభిషేకం పొందిన వారు గనుక సమస్తమును ఎరుగుదురు. యేసుక్రీస్తును అభిషేకించింది తండ్రి అయిన దేవుడు. యేసుక్రీస్తుని దేవుడి కుమారుడిగా, రక్షకుడిగా మనం అంగీకరించి బ్యాప్టిజం తీసుకున్నామంటే మనం కూడా పరిశుద్ధుని చేత అభిషేకం పొందిన వాళ్ళము. ఎలాగా? సమూయేలు ప్రవక్తను పంపలేడు ఎవరి దేటికి, క్రైస్తవుల దేటికి బ్యాప్టిసాలు తీసుకుంటప్పుడు. యేసుప్రభును యేసుప్రభు బ్యాప్టిజం తీసుకునేటప్పుడు కూడా సమూయేలు ప్రవక్తను ఎవరిని పంపలేదు. ఏ ప్రవక్తను దేవుడు పంపలేదు. దేవుడే యేసుప్రభును అభిషేకించాడు. మనని ఎవరు అభిషేకించారంటే మనను కూడా క్రైస్తవుల్ని ఏ ప్రవక్తలు అభిషేకించాల్సిన అవసరం లేదు. దేవుడే మనను పరిశుద్ధుని వలన మనం అభిషేకం పొందిన వాళ్ళం. ఎలాగా? సమూయేలు ప్రవక్త పోయి సౌలు మీద తైలం పోసాడు తల మీద. దావీదు మీద కూడా సమూయేలు ప్రవక్తపై తైలం పోసాడు. ఆ విధంగా అభిషేకించాడు. యేసు ప్రభు దేవుడు ఎలాగ అభిషేకించాడంటే పరిశుద్ధాత్మతో అభిషేకించాడు. ఇక్కడ ఏమంటాడు? మీరు పరిశుద్ధుని వలన అభిషేకం పొందిన వారు అంటే దాని అర్థం ఏంటంటే మనను కూడా పరిశుద్ధాత్మతను దేవుడు అభిషేకించాడు. యేసుక్రీస్తుని దేవుడి కుమారుడుగా, రక్షకుడిగా, ప్రభుగా మనం అంగీకరించి నమ్మి బ్యాప్టిజం తీసుకొని అన్నప్పుడే పరిశుద్ధాత్ముడు మనలోకి వచ్చేసాడు, మన పైకి వచ్చేసాడు, మనలోకి వచ్చేసాడు ఆయన. కనుక మనం అభిషేకం పొందిన వాళ్ళము. ఇంకా మనం నూనెతో ఎవరు అభిషేకించాల్సిన పని లేదు. మనం ఈ లోక సంబంధమైన రాజులము కాదు. సౌలు ప్రభ సౌలు రాజులాగా మనం ఇశ్రాయేలు ప్రజలను సౌలు పరిపాలించాడు, వాళ్ళకే రాజు అయినా. యేసుక్రీస్తు అందరికీ రాజు కనుక యేసుక్రీస్తుని దేవుడే అభిషేకించాడు. దావీదు ఇశ్రాయేలు ప్రజలకే రాజు కనుక మనం కూడా రాజులము, రాజులము, యాజకులము, దేవుని సొత్తైన ప్రజలము. కానీ ఈ లోక సంబంధమైన రాజులము కాము మనము, ఈ లోక సంబంధమైన వాళ్ళము కాదు మనము. కనుక మనను ఎవరు తైలముతో అభిషేకించాల్సిన పని, నూనెతో అభిషేకించాల్సిన పని లేదు మనకి. పాత నిబంధన చట్టం కింద లేము మనము. చక్కగా చెప్పాడు కదా ఇక్కడ యోహాను రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము, యోహాను రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము పద్దెనిమిది వచనం కింద ఇందాక మనం చదువుకున్నాం కదా. అయితే ఇరవై వచనం, అయితే మీరు పరిశుద్ధుని వలన అభిషేకం పొందిన వారు గనుక సమస్తమును ఎరుగుదురు. సమస్తమును ఎరుగుదురు అంటే సత్యం అంటే ఏంది తెలియాల మనకి. కొబ్బరి నూనె డబ్బాలు పట్టుకొని ఇది అభిషేకం నూనె అని కొన్ని సంఘాలలో అమ్ముకుంటున్నారు, ఆన్లైన్లో కూడా అమ్ముకుంటున్నారు. జనాలు తెలియక కొనుక్కొని దాన్ని రుద్దుకుంటున్నారు. కొన్ని సంఘాలలో అభిషేక ప్రార్థనలు మీరు తప్పకుండా రాండి అని చెప్పి వచ్చిన సంఘస్థుల మీద ఆ నూనె తలల మీద పోస్తూ మిమ్మల్ని అభిషేకిస్తున్నానని చెప్పటం సేవకులు, సేవకురాళ్ళు. కనుక ఇది వాక్య ప్రకారంగా కొత్త నిబంధనలు ఎక్కడ జరగలేదు. మనం పాత నిబంధన చట్టం కింద లేము కనుక మనను పరిశుద్ధుడే అభిషేకించాడు. ఇరవై వచనం చూస్తాం. యోహాను రాసిన రెండో పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము ఇరవై వచనం, అయితే మీరు పరిశుద్ధుని వలన అభిషేకం పొందిన వారు గనుక సమస్తమును ఎరుగుదురు. సమస్తం తెలియాలి మనకి. దేవుడు పరిశుద్ధుడు అండి, ఆయనే మనల్ని అభిషేకించాడు. యేసు ప్రభును తండ్రి అయిన దేవుడే అభిషేకించాడు, మనను కూడా తండ్రి అయిన దేవుడే అభిషేకించాడు. ఎలాగ అభిషేకించాడు మననంటే నూనెతో కాదు, పరిశుద్ధాత్మతో మనల్ని అభిషేకించాడు.
యేసుక్రీస్తు నా రక్షకుడిగా, ప్రభువుగా, దేవుడి కుమారుడిగా మనం అంగీకరించి నమ్మి బ్యాప్టిజం తీసుకున్నప్పుడు మన పాపాలన్నీ కడగబడినాయి. యేసు ప్రభు మరణంలో మనము సమాధిలో పాలు పొందాము, పాలు పొందాము గనుక మనం తిరిగి లేసాము గనుక మనకు పాప క్షమాపణ కలిగింది, శుభ్రమైన గనుక పరిశుద్ధాత్ముడు మనలోకి వచ్చేస్తాడు. అంటే పరిశుద్ధాత్మతో దేవుడు పరిశుద్ధాత్మతో మనల్ని అభిషేకించాడు. మనం దేవుడు అన్నాడు కదా, నేను పరిశుద్ధుని, ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుని వలన మనం అభిషేకం పొందాము కనుక మనం సమస్తం ఎరుగుదుము, మనకు తెలియాలి ఇదంతా. పరిశుద్ధుని వలన మనం అభిషేకం పొందాము కనుక ఇది అభిషేకం నూనె అని చెప్పి ఎవరైనా పెడితే పెట్టించుకోవటం కానీ, ఇది అభిషేకం నూనె అని చెప్పి కదా నూనె డబ్బులు అమ్ముకుంటే మనం కొనటం కానీ, ఆన్లైన్లో కొనటం కానీ, ఆఫ్లైన్లో కొనటం కానీ ఇది చేయకండి. వాక్యానికి విరోధమైంది ఇదంతా. దేవుడు బైబిల్లో రాయించిందే చేయాలి మనం. బైబిల్లో రాయించింది దేవుడు చెప్పింది చేయకూడదు. ఆయన చెప్పింది చెప్పినట్టే చేయాలి మనం. వాక్యానుసారం కాదు ఇది. అభిషేక కూడికలని, అభిషేకం ప్రార్థనలని, జనాల మీద కొబ్బరి నూనె పోసి ప్రార్థనలు చేస్తాం. ఒక గిన్నె పెట్టుకుంటారండి, ఇస్తులది ఒక గిన్నె పెట్టుకొని భగవాన్ లాగా పక్కన పెట్టుకొని వస్తున్న విశ్వాసులు అందరు తలల మీద, ఆడోళ్ళ మీద, మొగల మీద ఇట్లా సేవకుడు ఇట్లా నూనె రుద్దు నూనె తీసి తలల మీద రుద్దు రుద్దుతుంటాడు, చల్లుతుంటాడు. కొన్ని చోట్లయితే, కొన్ని ప్రాంతాలలో అయితే ఒక వాటర్ డబ్బాలు వేసి స్ప్రే లాగా వేసి ఇలా చల్లుతున్నారు. అందరేమో నోరు తెరుస్తున్నారు ఇలాగా, అభిషేకం నూనె ఇది, అభిషేకం మిమ్మల్ని అభిషేకిస్తున్నా అభిషేకిస్తున్నాం అని చెప్తున్నారు, అభిషేక తైలేమని చెప్తున్నారు. బైబిల్లో లే లేని విషయాలన్నీ చెప్తున్నారు. పాత నిబంధనకు కొత్త నిబంధనకు వ్యత్యాసం తెలియదు వీళ్ళు తెలియదు వీళ్ళకు. ఇస్రాయేల్ ప్రజలకి రాజుగా ఉండటానికి సౌల్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నప్పుడు సమూయేలు ప్రవక్తను పోయి అభిషేకించమంటే దేవుడి మాట ప్రకారంగానే చేశాడు. తర్వాత దావీదును కూడా సమూయేలు ప్రవక్త పోయి దేవుడి మాట ప్రకారంగా అభిషేకించాడు, తైలం పోసి. కొత్త నిబంధన చట్టం కింద ఉన్నాం మనం, పాత నిబంధన చట్టం కింద లేము. అపోస్తుల్ని ఎవరు అభిషేకించలేదు నూనె పోసి, దేవుడే అభిషేకించాడు వాళ్ళని. యేసుక్రీస్తుని కూడా తండ్రి అని దేవుడే అభిషేకించాడు పరిశుద్ధాత్మతో. ఆయనను అంగీకరించిన క్రైస్తవులమైన మనం అందరినీ కూడా దేవుడే పరిశుద్ధాత్మతో అభిషేకించాడు. ఆయనను అంగీకరించి నమ్మి బ్యాప్టిజం తీసుకుంటే, మారు మనసు పొంది బ్యాప్టిజం తీసుకుంటే పరిశుద్ధాత్మ మనలోకి వచ్చేస్తాడు. పరిశుద్ధాత్మతోనే మనని ఆయన నింపాడు కనుక దేవుడు మనల్ని అభిషేకించాడు. కనుక ఇప్పుడు నూనె రుద్దుకోవాల్సిన పని లేదు, పరిశు అభిషేకం నూనె అని చెప్పటానికి వీల్లేదు, ఇది అభిషేక తైలం అని చెప్పటానికి వీల్లేదు, రుద్దు రుద్దుకోవటానికి వీల్లేదు, అమ్మటానికి వీల్లేదు, కొనటానికి కూడా వీల్లేదు. ఇది వాక్యానికి విరోధమైనది. కనుక మీరు బైబిల్ని బాగా పరిశోధించాలా, వాక్యంలో లేనిది మనం చేయకూడదు. చివరికి ఒక పని ఒక ఒక వాక్యం చూసుకుంటాం. తీతు రాసిన పత్రిక తీతు రాసిన పత్రిక, తీతుకు రాసిన పత్రిక, అపోస్తులైన పౌలు తీతుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనం. మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలంగా కాక తన కనికరం చొప్పునే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా, అంటే బ్యాప్టిజం స్నానము ద్వారా పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం కలగజేయుట ద్వారా మనల్ని రక్షించెను. మనం ఆయన కృప వలన నీతిమంతులమని తీర్చబడి నిత్య జీవమును గురించి నిరీక్షణకు నిరీక్ష నిరీక్షణ నిరీక్షణను నిత్య జీవమును గురించి నిరీక్షణను బట్టి దానికి వారసులు మగుటకే ఆ పరిశుద్ధాత్మను మన రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా ఆయన మన మీద సమృద్ధిగా కుమ్మరించెను, సమృద్ధిగా కుమ్మరించెను. కొన్ని చర్చెస్లో పబ్లిక్ మీటింగ్ చూడండి, దేవా మా మీద పరిశుద్ధాత్మను కుమ్మరించండి, కుమ్మరించండి, కుమ్మరించండి అని ప్రార్థన చేస్తారు. ఇది కూడా వాక్యానికి విరోధమే. నమ్మి బ్యాప్టిజం తీసుకున్న వెంటనే పరిశుద్ధాత్మను మనలోకి వచ్చేస్తాడు. ఇక్కడ ఏమన్నాడు? ఆయన మన మీద సమృద్ధిగా కుమ్మరించెను. పునర్జన్మ సంబంధమైన స్నానం అంటే బ్యాప్టిజం. బ్యాప్టిజం తీసుకొని మనం నీటి నుండి బయటికి రాగానే పరిశుద్ధాత్మను దేవుడు మన మీద సమృద్ధిగా కుమ్మరించాడు. ఇంకా ప్రార్థనలో సేవకులు చెప్పటం, కొంతమంది కొన్ని సంఘాలలో, అందరు కాదు, విశ్వాసులు వాళ్ళని నమ్మటం, పరిశుద్ధాత్మను రా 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 అనటం, పరిశుద్ధాత్మను కుమ్మరించమని చెప్పటం, వేడుకోవటం, ఇవన్నీ వాక్యానికి విరోధం. కేకలు పెట్టటం, అరవటం, అభిషేక ప్రార్థనలను చెప్పటం, మిమ్మల్ని మేము అభిషేకిస్తామని చెప్పటం. వీలే వీలే దేశాన్ని పరిపాలించబోతున్నారు వీళ్ళు, ఇలా అభిషేకించడానికి వీళ్ళు. ఇస్రాయల్ ప్రజలకి రాజు సౌలు, అందుకే ప్రవక్తను పంపించాడు సమూయేలుని. ఇస్రాయల్ ప్రజలకు రాజు దావీదు తర్వాత, అందుకే సమూయేలు ప్రవక్తను పంపించాడు, అభిషేకించమని చెప్తే ఆయన పోయి అభిషేకించాడు. యేసు ప్రభు రాజు, క్రీస్తు యేసు అంటే రక్షకుడు, క్రీస్తు అంటే రాజు కదా, అభిషేక్తుడు, ప్రభువు. మళ్ళీ ఆయన ఆయన దేనికి రాజు అంటే ప్రపంచ ప్రజలందరికీ రాజు, సంఘానికి రాజు, అందరికీ రాజు ఆయన, సంఘానికి శిరస్సు. అందుకే ప్రవక్తల చేత దేవుడు యేసుక్రీస్తును అభిషేకించమని చెప్పలేదు, దేవుడే అభిషేకించాడు పరిశుద్ధాత్మతోని. ఎవరిని? యేసుక్రీస్తుని. యేసుక్రీస్తుని రక్షకుడిగా, దేవుడి కుమారుడిగా అంగీకరించిన ప్రతి ఒక్కరిని దేవుడే అభిషేకిస్తున్నాడు, అభిషేకించాడు. అపొస్తలులను అభిషేకించాడు, మొదటి శతాబ్దం క్రైస్తవులను అభిషేకించాడు. ఇప్పుడు నమ్మి బ్యాప్టిజం తీసుకున్న మనల్ని అభిషేకిస్తుండు. భవిష్యత్తులో యేసు ప్రభుని రక్షకుడిగా, దేవుడి కుమారుడిగా అంగీకరిస్తూ నమ్మి బ్యాప్టిజం తీసుకుంటున్న వాళ్ళందరినీ దేవుడే, పరిశుద్ధుడే అభిషేకిస్తుండు. ఎలాగంటే పరిశుద్ధాత్మ ద్వారా.
యేసుప్రభుని అంగీకరించటం ద్వారా కదా పరిశుద్ధాత్మను మన మీద సమృద్ధిగా కుమ్మరించాడు. నమ్మి బ్యాప్టిజం తీసుకున్న అందరికీ వర్తిస్తుంది విషయం. కనుక నమ్మి బ్యాప్టిజం తీసుకున్న వాళ్ళందరి వారు అందరి మీద అందరిలోకి పరిశుద్ధాత్మను వచ్చాడు, సమృద్ధిగా కుమ్మరించాడు అని చెప్పేశాడు. మళ్ళీ ఒకసారి ఆ మాట చదువుకుంటాం. తీతు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఐదు వచనం. మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలం కాక తన కనికరం చొప్పున పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం కలగజేయుట ద్వారా మనల్ని నీతిమంతులుగా తీర్చి పరిశుద్ధాత్మ మనకు మనల్ని రక్ష నూతన స్వభావం కలగజేయుట ద్వారా మనలను రక్షించెను. మనం ఆయన కృప వలన నీతిమంతులమని తీర్చబడి నిత్య జీవమును గురించి నిరీక్షణను బట్టి దానికి వారసులు మగుటకై ఆ పరిశుద్ధాత్మను మన రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా ఆయన మన మీద సమృద్ధిగా కుమ్మరించెను. ఇంకా నాకు పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ నింపు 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 అని కొన్ని చర్చెస్లలో సేవకులు విశ్వాసులు అరుస్తుంటారు. సేవకులను చూసి సేవకురాలను చూసి ఎంతోమంది స్త్రీ పురుషులు అరుస్తుంటారు సంఘాలలో, తెలియదు వాళ్ళకి. అందుకే ఇందాక మనం చదువుకున్నట్టు యోహాను రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయంలో రెండో ఇరవై వచనంలో పరిశుద్ధుని వలన మనం అభిషేకం పొందిన వాళ్ళము, సమస్తమును మనం ఎరగాల. ఎవ్వరు బోధించినా వినాల, కానీ అది సత్యమా కాదా, బైబిల్లో ఉందా లేదా అని పరిశోధించాలా, పరీక్షించాల. మనం తప్పుడు బోధ యందు ఒకవేళ మనం లక్ష్యం ఉంచుటే, అందులోనే మనం కంటిన్యూ కొనసాగితే మనం విశ్వాస భ్రష్టులమైపోతాం. తప్పుడు బోధను కంటిన్యూ మనం బోధిస్తే మనం శాపగ్రస్తులమవుతాం. అందుకే బోధించే వాళ్ళు, బోధ వినేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. పరిశుద్ధాత్మని యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవుడు మన మీద సమృద్ధిగా కుమ్మరించాడు. మనం పరిశుద్ధుని వలన అభిషేకం పొందిన వాళ్ళము, దేవుడి వలన అభిషేకం పొందిన వాళ్ళము. ఇంకా మనకు ఎవరో నూనె పోసి మనల్ని అభిషేకించాల్సిన పని లేదు. చీకట్లోకి తన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి దేవుడు మనం పిలిచాడు. ఆయన గుణాతిశయాలను ప్రచురం చేయు నిమిత్తము రాజులైన యాజక సమూహము, దేవుని సొత్తైన ప్రజలము మనము. ఈ లోక సంబంధమైన రాజులము కాము మనము. ఈ లోకం నుండి పరలోకానికి వెళ్ళాల్సిన వాళ్ళము మనము. పాత నిబంధన చట్టం కింద లేము, మనం కొత్త నిబంధన చట్టం కింద ఉన్నాం కనుక అభిషేక ప్రార్థనలను చెప్పటం, అభిషేక కూడికలన్నీ చెప్పుకోవటం, పోస్టర్స్ వేసుకోవటం, నూనె పోసి సంఘస్థుల మీద ఇది అభి మిమ్మల్ని మేము అభిషేకిస్తున్నామని చెప్పటం, ఇవన్నీ వాక్యానికి విరోధమైన పదాలు, విరోధమైన ప్రవక్తన కనుక ఇలాంటి వాటికి మనం దూరంగా ఉండటమే చాలా మంచిది.
యేసుక్రీస్తు నామమున మీ అందరికి వందనాలు. ఈ సమయాన్ని ఇచ్చిన దేవుడికి యేసుక్రీస్తు నామమున కృతజ్ఞత స్తుతులు. మనం ప్రార్థన చేసుకుంటాం. పరలోకమందున పరిశుద్ధుడా మా తండ్రి, సమయం తరుణం మాకు ఇచ్చిన విధానాన్ని బట్టి మీ కుమారుడు మా రక్షకుడైన యేసు నామమున మీ కృతజ్ఞత స్తుతులు తండ్రి. మేము వాక్యాన్ని వినువారు మాత్రముండి మమ్మల్ని మేము మోసపుచ్చుకోకుండా వాక్య ప్రకారంగా ప్రవర్తించగలుగుటకు మాకు సహాయం చేయండి. యేసుక్రీస్తు నామాన్ని ప్రార్థన మీకు సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సావాసం మనకు ఆయన పిల్లలందరికీ ఎప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ తోడై ఉండును గాక. ఆమెన్. యేసుక్రీస్తు నామాన్ని మీ అందరికీ వందనాలు.